హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు వర్తించే కొత్త టాక్స్ స్లాబ్ రేట్లు ఇవే అండి. ఇక వీరికి ట్యాక్స్ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ అయితే పడదన్నమాట. భారీ ఊరట. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం మధ్యతరగతి వేతన జీవులకు శుభవార్త అందించింది. పన్ను చెల్లింపుదారులకు కేంద్రం భారీ ఊరట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కొత్త ఆదాయ పన్ను స్లాబ్ రేట్లు ఇవే అంటూ అప్డేట్ రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను కొత్త పన్ను విధానంలో కీలక మార్పులను అయితే ప్రకటించింది. ఈ మార్పుల ద్వారా పన్ను భారాన్ని తగ్గించడం, పన్ను విధానాన్ని సులభతరం చేయడం మరియు ప్రజల చేతుల్లో ఎక్కువ డబ్బు ఉండేలాగా చేసి కొనుగోలు శక్తిని పెంచడం ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. ఇక వివరంగా కొత్త ఆదాయ పన్ను స్లాబ్లు చూసుకున్నట్లయితే కొత్త ఆదాయ పన్ను విధానం అనేది ఎంచుకునే వారికి ఈ కింది స్లాబ్లు అయితే వర్తిస్తాయన్నమాట. అవేంటంటే ఫ్రెండ్స్, ఇటు టేబుల్ అయితే చూడొచ్చు. ఆదాయ పరిమితి రేంజ్ నాలుగు లక్షల వరకు అయితే ఎటువంటి పన్ను లేదు. అంటే వీరికి జీరో ట్యాక్స్ అన్నమాట. సంవత్సరానికి నాలుగు లక్షల వరకు ఇన్కమ్ ఉన్నవారికి ట్యాక్స్ అనేది ఎటువంటి ట్యాక్స్ అనేది పడదు. అంటే దాదాపుగా నెలకు ముప్పై వేల రూపాయల వరకు ఆదాయం ఉండేవారు ఎటువంటి ట్యాక్స్ అయితే కట్టాల్సిన అవసరం లేదన్నమాట. ఇక నాలుగు లక్షల ఒక వెయ్యి నుంచి ఒక రూపాయి నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం పన్ను మినహా పన్ను అయితే విధిస్తారు. ఎనిమిది లక్షల ఒక రూపాయి నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం పన్ను, పన్నెండు లక్షల ఒక రూపాయి నుంచి పదహారు లక్షల వరకు పదహారు శాతం అయితే పన్ను విధిస్తారు. తర్వాత పదహారు లక్షల ఒక రూపాయి నుంచి ఇరవై లక్షల వరకు అయితే ఇరవై శాతము పన్ను, ఇరవై లక్షల ఒక రూపాయి నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు అయితే ఇరవై ఐదు శాతం పన్ను అనమాట. ఇది కొత్తగా ప్రవేశపెట్టారు. ఇక ఇరవై నాలుగు లక్షలు ఆ పైబడి ఎంత ఉన్నా సరే ముప్పై శాతం అయితే పన్ను ఉంటుంది. ఇంకా దానికి మించి అయితే ఉండదన్నమాట. మరి ఇక్కడ ప్రధాన మార్పు ముఖ్య అంశాలు ఏంటంటే ఈ కొత్త విధానంలో కేవలం స్లాబ్లోనే కాకుండా పన్ను చెల్లింపులకు నేరుగా ప్రయోజనం కల్పించే అనేక మార్పులను అయితే చేశారు. పెరిగిన ప్రాథమిక పరిమితి, పెరిగిన ప్రాథమిక మినహాయింపు పరిమితి అనమాట. ఇప్పటి వరకు ఉన్నటువంటి మూడు లక్షల ప్రాథమిక మినహాయింపు పరిమితిని నాలుగు లక్షలకు పెంచారు. అంటే దీని అర్థం వార్షిక ఆదాయం నాలుగు లక్షల వరకు ఉంటే మీరు ఒక్క రూపాయి కూడా పన్ను కట్టవలసిన అవసరం లేదు. ఇది తక్కువ ఆదాయ వర్గాలకైతే భారీ ఊరట కల్పించే అంశము. ఇక రెండవది సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద రీబేట్ విస్తరణ, పన్నెండు లక్షల వరకు సున్నా పన్ను సున్నా అన్నమాట.
ఇది అత్యధిక కీలకమైన మార్పు. సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద పన్ను రాయితీ రీబేట్ పరిమితిని పన్నెండు లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్న వారికి విస్తరించారు. అంటే మీ ఆదాయం పన్నెండు లక్షల వరకు ఉన్నప్పటికీ లెక్కించిన పన్ను మొత్తంలో ప్రభుత్వం రీబేట్ రూపంలో తిరిగి మాఫీ చేస్తుంది. ఫలితంగా మీ నికర పన్ను బాధ్యత అనేది సున్నా, జీరో అవుతుంది. ఇది మధ్యతరగతి వర్గాలకు అత్యంత ప్రయోజనకరమైనటువంటి అంశము. మూడోది, పెరిగిన స్టాండర్డ్ డిడక్షన్. జీతం పొందేవారు, సాలరీడ్ మరియు పింఛన్దారులు, పెన్షనర్స్ కోసం స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచారు. అంటే మీ పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం నుంచి నేరుగా డెబ్బై ఐదు వేల రూపాయలు మినహాయింపు అయితే ఉంటుంది. కొత్తగా ఇరవై ఐదు శాతం పన్ను స్లాబ్. ఇంతకుముందు పదహైదు లక్షలు దాటిన ఆదాయంపై నేరుగా ముప్పై శాతం పన్ను ఉండేది. ఇప్పుడు ఇరవై లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల మధ్య ఆదాయం ఉన్న వారి కోసం కొత్తగా ఇరవై ఐదు శాతం స్లాబ్ను అయితే ప్రవేశపెట్టారు. ఇది అధిక ఆదాయ వర్గాలపై పన్ను భారాన్ని కొంతమేర తగ్గిస్తుంది. ఐదోది, గరిష్ట సర్ఛార్జ్ పై పరిమితి. అధిక ఆదాయంపై విధించే గరిష్ట సర్జ్ సర్ఛార్జ్ రేటును ముప్పై ఏడు శాతం నుంచి ఇరవై ఐదు శాతంకు పరిమితం చేశారు. ఇది అత్యధిక ఆదాయ వర్గాలకు గణనీయమైన ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఇక ఆరోది, డిఫాల్ట్ విధానం. కొత్తగా పన్ను విధానం అన్నమాట. పన్ను చెల్లింపుదారులకు ఇప్పటికీ పాత పన్ను విధానాల మధ్య ఎంచుకునే అవకాశం ఉన్నప్పటికీ కొత్త పన్ను విధానమే డిఫాల్ట్ ఆప్షన్గా కొనసాగుతుంది. ఎయిటీ సెవెన్ ఎయిటీ సి మరియు ఎయిటీ డి, హెచ్ఆర్ఏ వంటి హౌస్ రెంటల్ అలవెన్స్ వంటివి పెద్ద మినహాయింపు మినహాయింపులు క్లెయిమ్ చేయని వారికి ఈ కొత్త విధానం చాలా లాభదాయకంగా అయితే ఉంటుంది. ఎవరికి ప్రయోజనం అంటే ఈ మార్పులు ప్రధానంగా తక్కువ మరియు మధ్యతరగతి ఆదాయ వర్గాలను లక్ష్యంగా చేసుకున్నాయి. నాలుగు లక్షల వరకు పన్ను మినహాయింపు, పన్నెండు లక్షల వరకు సున్నా పన్ను మరియు పెరిగిన స్టాండర్డ్ డిడక్షన్ వంటి నిర్ణయాలు కోట్లాది మంది వేతన జీవులకు మరియు పెన్షన్దారులకు ఆర్థిక ఉపశమనాన్ని కలిగిస్తాయి. పాత విధానంతో పోలిస్తే కొత్త విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చి పన్ను వ్యవస్థను సరళీకృతం చేసే దిశగా ప్రభుత్వం వేసిన బలమైన అడుగు ఇదే. సో దీనివల్ల ఉద్యోగ పెన్షన్లకి భారీ ఊరట కలిగిస్తుందనేది వాస్తవం.